Welcome to Pragathi News. 2025 ఆంగ్ల సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయంలో 2025 ఆంగ్ల సంవత్సర క్యాలెండర్ను ఆలయ ధర్మకర్త, మాజీ సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, శ్రీరామసేన అధ్యక్ష కోశాధికారులు కొడవలూరు హరీష్ రెడ్డి, పట్రంగం మస్తాన్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ, చెన్నైలో స్థిరపడిన బాలిరెడ్డిపాలెం వాస్తవ్యుడు పొక్కాలి సతీష్ కుమార్ నేతృత్వంలో దాతల సహకారంతో గత 10 సంవత్సరాలుగా క్యాలెండర్ను ముద్రిస్తున్నారని ఈ సందర్భంగా దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆలయంలో జరిగిన విశేష సందర్భాలలోని స్వామివారి చిత్రాలతో క్యాలెండర్ను ముద్రించారన్నారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దీవి అనంతాచార్యులు, దువ్వూరు మనోహర్ రెడ్డి, పెల్లేటి శ్రీనివాసులు రెడ్డి, ముత్తుకూరు మోహన్, తుమ్మ రాజేష్, పోలిపాటి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన ఆలయంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి ఈ గ్రామస్తులు, మద్రాసులో వ్యాపారం చేసుకుంటున్నటువంటి పొక్కాలి సతీష్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ క్యాలెండర్ ప్రింటింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆ అబ్బాయి ఈ గ్రామస్తులు మరియు వారి మిత్ర బృందం ద్వారా ఈ క్యాలెండర్ను ముద్రించడం జరిగింది. కాబట్టి ఆ అబ్బాయికి ప్రత్యేకంగా సతీష్కు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ గ్రామస్తులందరి తరపున. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీరామసేనకు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. రాబోయేటువంటి సంవత్సరం ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్. నమస్కారం. వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు 2025 ఆంగ్ల నూతన సంవత్సర కాలమానిని పంచాంగాన్ని క్యాలెండర్ను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించినటువంటి దాతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
బాలిరెడ్డిపాలెం గ్రామ వాస్తవ్యుడు, చెన్నైలో వ్యాపారిగా స్థిరపడినటువంటి పొక్కాలి సతీష్ కుమార్ నేతృత్వంలో తను దాతలందరినీ ప్రోత్సహించి గత 10 సంవత్సరాలుగా ఈ క్యాలెండర్ను దేవాలయంలోని విశేష కార్యక్రమాల్లో జరిగినటువంటి చిత్రాలతో ముద్రించడం జరుగుతూ ఉన్నది. దీన్ని ఈ గ్రామంలోనే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామంలోనూ అలానే ఇతర ప్రాంతాల్లోనూ కూడా ఉచితంగా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి చిరంజీవి పొక్కాలి సతీష్ కుమార్కు మరియు దాతలకు, అలానే ఈ కార్యక్రమ నిర్వహణకు ప్రోత్సహించి ప్రధానంగా నిలబడుతున్నటువంటి ఆలయ ధర్మకర్తలు కొడవలూరు దామోదర్ రెడ్డి గారికి, శ్రీరామసేన యువకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.